Sir Lakshman గారు, ఈరోజు హైకోర్టుకి ఆయన ఒక వార్తాపత్రికలో వచ్చిన కథనం ద్వారా ఈ నకిలీ ఇళ్ల పట్టాల అని ఒక కథనం వచ్చింది, దాని మూలంగా మమ్మల్ని అరెస్ట్ చేసే పరిస్థితి కనపడుతోంది, కాబట్టి దాని నుంచి రిలీఫ్ ఇవ్వమంటే హైకోర్టు అసలు కథనం ఆధారంగా ఎలా ముందే మీరు ఊహించేసుకొని కోర్టు దగ్గరికి రిలీఫ్ కోసం వస్తారని చెప్పేసి వ్యాఖ్యలు. అంటే గతంలో కూడా కొంతమంది ఇట్లాగే వెళ్ళారు సార్, మరి అప్పుడు కూడా అటువంటి వ్యాఖ్యలు చేసిన గుర్తులేదు. కానీ ఈ రకంగా ఈరోజు హైకోర్టు నో చెప్పడం ద్వారా ఏమైనా కొంత దీని మా దీన్ని దీని పట్ల I mean ఇది ఏ రకమైన కేసు అయ్యే అవకాశం ఉంది అనేది ఏమన్నా వాళ్ళకి వాళ్ళ అవగాహనలో I mean వాళ్ళ ఆలోచనలో ఉందండి అవకాశం ఉందా సార్?
ఇప్పుడు పేర్ని వాళ్ళు ముందస్తు బెయిల్ అడిగారు. ముందస్తు బెయిల్ ఇవ్వము, దీనికి ఆలు లేదు చూలు లేదు, ఏమైనా ఎఫ్ఐఆర్ కట్టారా? కట్టలేదు. అంటే ఎఫ్ఐఆర్ కట్టింటే ఎఫ్ఐఆర్ ప్రొడ్యూస్ చేయాలి. ఎఫ్ఐఆర్ కట్టలేదు, మీకు ఏమైనా నోటీసులు ఇచ్చారా? నోటీసులు ఇవ్వలేదు. అంటే ఏమీ లేదు కదా, ఏ ఆధారంగా నువ్వు కొట్టుకొచ్చావు అంటే పత్రికలో వార్తలు వస్తాయి, పత్రికలో ఎన్నో వార్తలు వస్తుంటాయి. దాని దానిని ఆధారం చేసుకుని కోర్టుకు వస్తే దాని మీదనే ఆ ముందు జా ముందస్తు బెయిల్ ఇస్తారా ఎక్కడైనా? నా నా అనుభవంలో అట్లా ముందస్తు బెయిల్ ఇచ్చిన పత్రికల వార్తల మీద ముందస్తు బెయిల్ ఇచ్చిన సంఘటనలు అయితే నా దృష్టిలో లేవు. అలా వెళ్ళ వెళ్ళడం అంటే ఇంకా వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే సోషల్ మీడియాలో కానీ లేకపోతే పత్రికల్లో కానీ ఇంకా రేపో మాపో అరెస్ట్ చేసేస్తారు, అరెస్టులన్నీ వరుసగా జరుగుతున్నాయి, ఆ ఎవరిని వదిలిపెట్టరు అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేస్తూ తెలుగుదేశం పార్టీని అనరాని మాటలు అంటూ ఇష్టం వచ్చిన ఆరోపణలు చేశారో తిట్టారో వాళ్ళను వదిలిపెట్టారు అనేది వైఎస్ఆర్సీపీ నాయకులకు అర్థమైపోయింది. వరుసగా జరుగుతున్నాయి కదా ఆ పరిణామం. ఏమో ముందు బెయిల్ ఆల్రెడీ ఆ బియ్యం కేసులో వచ్చింది కాబట్టి ఇంకా మళ్ళీ వేరే కేసులు నా మీద పెట్టలేక ఈ కేసు పెట్టవచ్చు అనే ఉండొచ్చు. అయితే పట్టాల విషయంలో బోగస్ పట్టాలు తయారు చేసి ఇచ్చారా అని అన్నప్పుడు బోగస్ పట్టాలు కొంతమంది మధ్యవర్తులు దళారులు అమ్ముకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవి వీళ్ళు ఇచ్చారని ఎలా నిరూపిస్తారు? ఒక ఎక్స్ అని ఆయన వాటిని తయారు చేసి ఇచ్చాడు అనేది నిరూపించాలి, సాక్ష్యాలు కావాలి కదా దానికి. ఈ మార్కెట్లు ఇప్పుడు ఇప్పుడు మనం డిగ్రీ చదవకపోయినా డిగ్రీ చదివినట్టు సర్టిఫికెట్లు అమ్ముతారు, అలాంటివే ఇవి కూడా. ఆడేం చేస్తాడు, మీకు పట్టాలు నేను ఇప్పిస్తానంటాడు ఒకడు దళారి, నాకు ఇన్ని డబ్బులు ఇవ్వండి అంటాడు, ఇదిగో ఎంఆర్ ఆఫీస్ పోయినా అంటాడు, వాళ్ళ ఆధార్ కార్డు తీసుకుంటాడు, వాడు ఎక్కడో కూర్చొని పట్టాలు తయారు చేస్తాడు, అవి తీసుకొచ్చి ఇస్తాడు.
తీరా అక్కడ ఎక్కడ ఉన్నది ఆ స్థలము అంటే ఇదిగో ఈ స్థలం అంతా ఇదే, ఇందులో మీకు అని చూపిస్తాడు. అక్కడ అక్కడ ఏమి ప్రభుత్వ భూమి అయినప్పటికీ కూడా అక్కడ పట్టాదారులకి కేటాయించిన తర్వాత నంబరింగ్ ఇచ్చి అక్కడ రాళ్ళు పాతాలు, ఇది మీ స్థలము అని నంబర్ వేసి, అవి ఏమి ఉండవు. అలాంటి పరిస్థితుల్లో బోగస్ అన్నది అక్కడ అర్థమైపోతుంది. మరి వీళ్ళు ఎన్నికల ముందు ఓట్ల కోసం ఏమైనా వీళ్ళు తయారు చేయకపోయినా వీళ్ళు ఎవరి ద్వారా తయారు చేపించారా? అలా చేపించి ముందు అప్పటికప్పుడు ప్రజల మన్ననలు పొంది ఓట్లు వేయించుకొని ఎలాగూ మా గవర్నమెంట్ మాదే వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత చూసుకున్నాంలే, ఇప్పుడైతే పంపిణీ చేసేద్దాము అని చెప్పి చేపించారా అనేది కావాలి. అటు దళారీ చేశాడా, వీళ్ళే చేయమన్నారా? వీళ్ళే చేయమన్నట్టు ఏ దళారీ అయినా ఒప్పుకున్నాడు అనుకోండి, అయిపోతుంది, కేసు బుక్ అయిపోతుంది. అది మరి ఏం చేస్తున్నారో తెలియదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నదా ఏం చేస్తున్నారో. పత్రికలకు అయితే లీకులు వచ్చాయి, పత్రికల్లో అయితే వార్తలు వచ్చాయి. అది నిలబడదు, పత్రికల్లో ఎన్నో వస్తాయి, నిలబడతాయి, వాటి మీద నిలబడవు కదా. అయినప్పటికీ కూడా కోర్టు నోటీస్ ఇచ్చింది గవర్నమెంట్ ఇందులో ఈ విషయంలో ఏంటి మీ వివరణ ఏంది ఇందులో అని. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వాయిదా వేసింది. వాయిదా వేసినప్పుడు ప్రభుత్వము దాని మీద ఏదో ఒక అంశం కోర్టుకు తెలియజేయాల్సి వస్తుంది. అది ఏదై అండర్ ఇన్వెస్టిగేషన్ అనో లేకపోతే ఇలా పత్రికల్లో వచ్చిన దాని మీద విచారణ జరుపుతున్నామనో ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి మళ్ళీ వాయిదా అప్పుడు ప్రభుత్వం కౌంటర్ ఏం ఫైల్ చేస్తుందో వాళ్ళకి నోటీస్ పోయింది కాబట్టి అప్పుడు మనం మాట్లాడుకోవచ్చు.